కృపాశీలుడు పరమదాత అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. గౌరవనీయులైన పండితులు, పెద్దలు, యువకులు, పిల్లలు అందరికీ ఇస్లామియా వందనాలు. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. ప్రియ విశ్వాస సోదరులారా, సర్వస్తోత్రములు సకల లోకాలకు సృష్టికర్త, పాలకుడు, పోషకుడు, యజమాని, జీవన మరణాలకు కారకుడైన ఆ అల్లాహ్కే అంకితం. అద్వితీయ దేవుడైన ఆ అల్లాహ్ తప్ప మరే ఆరాధ్య దైవం లేడు. కనుక మానవులందరూ ఆ ఏకైక దేవుడైన అల్లాహ్నే విశ్వసించాలి, ఆయన్నే నమ్ముకోవాలి, ఆయన్నే ప్రేమించాలి, ఆయనకే విధేయత చూపాలి, ఆయన్నే ఆరాధించాలి, ఆయన్నే పూజించాలి. ఎందుకంటే ఆ అద్వితీయ దేవుడైన అల్లాహ్ తప్ప మరే ఆరాధ్య దైవం లేడు. కనుక మన ఆరాధనలు, మన విధేయతలు, పూజలు, పురస్ అన్నీ ఆ అద్వితీయ దేవుడైన అల్లాహకే అంకితం చేసుకోవాలి. అలాగే ఆ కరుణామయుడైన అల్లాహ్ మానవ మనుగడను ముందుకు సాగించడానికి, ఇహపర లోకాల సుఖము, శాంతి, సాఫల్యం ప్రసాదించడానికి తన ప్రవక్తలను పంపించాడు. ఆ ప్రవక్తలోని ప్రవక్తల పరంపరలోని చివరి ప్రవక్తయే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. ఆయన ప్రళయం వరకు వచ్చే మానవులందరి కొరకు చివరి ప్రవక్త. కాబట్టి ఆ ప్రవక్తను దేవుని చివరి ప్రవక్తగా విశ్వసించి ఆయన తెచ్చిన ధర్మాన్ని, ధర్మశాస్త్రాన్ని ఎవరైతే తూచా తప్పకుండా పాటిస్తారో వారు ఇహపర సుఖ సుఖాలు, సంతోషం, సాఫల్యం పొందగలుగుతారు. కరుణామయుడైన ఆ అల్లాహ్ నన్ను, మిమ్ములను, యావత్ ముస్లిం సమాజాన్ని మరియు యావత్ మానవ సమాజాన్ని ఆ చివరి ప్రవక్త వైపు చివరి చివరి ప్రవక్తపై విశ్వసించి ఆయన ద్వారా వచ్చినటువంటి ధర్మాన్ని విశ్వసించి ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. ప్రియ సోదరులారా, నేటి జుమా ప్రసంగం యొక్క అంశము ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం సర్వ మానవాళి కొరకు ఆదర్శమూర్తి. కనుక ఆయన గురించి మనము కొన్ని విషయాలు ముఖ్యమైనటువంటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నేటి ముస్లిం సమాజం ముస్లిమేతరుల కన్నా హీనమైన స్థితిలో ఇస్లాం గురించి, ముహమ్మద్ ప్రవక్త గురించి తెలియక చీకటి, అజ్ఞానపు చీకటిలో జీవిస్తున్నారు. కాబట్టి ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే, మొహమ్మద్ ప్రవక్త వారు కేవలం ముస్లింల కొరకు, అరబ్బీ మాట్లాడే, ఉర్దూ మాట్లాడే వారి కొరకు రాలేదు. ఆయన యావత్ మానవాళి కోసం ప్రళయం వరకు ఆయన ప్రవక్తగా పంపబడ్డారనే విషయాన్ని, ఆ సత్యాన్ని మనమందరం తెలుసుకోవాలి. ఈ విషయానికి వస్తే కాస్త మనం ఈ సృష్టి వ్యవస్థని గమనించాలి. ఎందుకంటే దేవుడు ఎన్నో రకరకాల సృష్టితలను సృష్టించాడు. వారికి జీవిత మార్గం ఏమిటో అల్లాయే వారికి తెలిపాడు. కాబట్టి అల్లా ఇచ్చిన జ్ఞానం ప్రకారం, శక్తి సామర్థ్యాల ప్రకారం ప్రతి జీవి పనిచేస్తుంది, తన ఉనికి యొక్క ఉద్దేశాన్ని పూర్తి చేస్తున్నది. కానీ ఆ సృష్టితల్లో ఉన్నతమైనటువంటి సృష్టి మానవ జాతి. కానీ మానవ జాతికి దేవుడు అన్ని శక్తి సామర్థ్యాలు ప్రసాదించాడు. కానీ అతనికి దేవుని ఆజ్ఞ ప్రకారమే జీవించాలి, లేకపోతే వారికి నాశనం చేసేస్తాడనేటువంటి చట్టం లేకుండా వారికి ఇచ్చిన గడువు వరకు వాళ్ళు విశ్వసించవచ్చు, విధేయులుగా మార మారవచ్చు, లేదంటే వారికి ఇష్టం వచ్చినట్టుగా జీవించవచ్చు. ఈ యొక్క స్వాతంత్రం వారికి దేవుడు ప్రసాదించి ఉన్నాడు. దాన్నే ఉపయోగించి ప్రజలు ఆస్తికులుగా, నాస్తికులుగా మారుతున్నారు, విధేయులుగా అవిధేయులుగా జీవిస్తున్నారు. ఉదాహరణకు ఒక మనిషి పా పిల్లోడైనా, పాప అయినా, జంతువులు, పక్షుల బిడ్డలైనా పుట్టగానే వారు తన తల్లి ద్వారా పాలు తాగాలి అనేటువంటి వారికి జ్ఞానం ఎవరిస్తున్నారు? పుట్టగానే వారు తన తల్లితో స్నేహ దగ్గరై తల్లి పాలు ద్వారా తన జీవిత మనుగ మనుగడ సాగిస్తున్నారు. అలాగే అన్ని జీవరాశుల్లో అది ప్రకృతి ధర్మం ప్రకారం వారు తన జీవితాన్ని సాగిస్తున్నారు. కానీ మానవుడు చాలా బలహీ బలహీనుడుగా జన్మిస్తున్నాడు. మరి ఆ మానవ మానవుడికి అన్ని విధాలుగా తీర్చిదిద్దాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మానవుడు మానవులకు పుట్టినప్పటి నుండి మరణించే వరకు వారు ఎలా ఎదగాలి, వారి కార్యకలాపాలు ఎలా చేసుకోవాలి, అందులో ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ కాదు, ఏది సత్యమో ఏది అసత్యమో తెలపడానికి కరుణామయుడైన ఆ అల్లాహ్ మానవులలో నుండి తన ప్రవక్తలను ఆవిర్భవింపచేశాడు, ప్రవక్తలను పంపాడు. ఆ ప్రవక్తలు తన తన జాతి వారికి, తన కాలపు ప్రజలకు దేవుని ఇష్టమేమిటో అయిష్టమేమిటో తెలిపే ప్రయత్నిస్తారు. స్వయంగా వారు ఆచరించి తన జాతి వారి కొరకు ఆదర్శమూర్తులుగా నిలుస్తారు. వారు ఏది తినాలా, ఎలా తినాలా, ఏది తాగకూడదు, ఏది త్రాగాలా, తల్లిదండ్రులతో ఎలా వెలగాలా, భార్య బిడ్డలతో ఎలా ఉండాలా, పొరుగువారితో ఎలా ఉండాలా, వ్యాపారాలు ఎలా చేయాలా, రాజకీయాలు ఎలా చేయాలా, ఏది హలాల్ ఏది హరాం, ఇవన్నీ ప్రవక్తలు మనకు బోధించడమే కాకుండా ఆచరించి కూడా చూపుతారు. కాబట్టి మానవులు ఆ ప్రవక్తలను అనుసరిస్తేనే వారికి మోక్షం అనేది ఉంటుంది. మరియు ఈ పరంపరలో ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలు వచ్చారు. తన తన కాలంలో తన తన జాతి వారికి ఆదర్శమూర్తులుగా నిలిచారు. ఇప్పుడు చివరికి కరుణామయుడైన ఆ అల్లాహ్ తన అంతిమ ప్రవక్తను ముహమ్మద్ సల్లంను తన అంతిమ ప్రవక్తగా పంపించాడు. ఇక ప్రళయం వరకు ఏ ప్రవక్త రారు, మరియు ప్రవక్త ప్రళయం వరకు ఏ గ్రంథము కూడా అవతరించదు. కాబట్టి ఇప్పుడు యావత్ ప్రపంచంలో నివసిస్తున్నటువంటి మానవులు ముహమ్మద్ సల్లం తర్వాత ఇంకా ప్రళయం వరకు వారందరూ ముహమ్మద్ సల్లంను విశ్వసించి ఆచరిస్తే తప్ప వారికి మోక్ష మార్గము లేదు. వారు ఆ ముహమ్మద్ ప్రవక్త వారు తెచ్చినటువంటి ధర్మాన్ని, ధర్మశాస్త్రాన్ని వీడి గనక జీవించారంటే మార్గభ్రష్టులు అనబడతారు, వారు నరకానికి పోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విషయము మనం ప్రథమంగా ముస్లిం సమాజం అర్థం చేసుకోవాలి. మరియు వారు స్వయంగా తెలుసుకొని ధర్మాన్ని పాటించాలి. ఆ తర్వాత ఇతరులకు కూడా బోధించాలి, వారికి కూడా స్వర్గ మార్గం చూపించాలి. ఇది ముస్లిముల యొక్క బాధ్యత. అందుకే అల్లా తాలా ఖురాన్లో ఇలా బోధిస్తున్నాడు, కుల్లు షైన్ ఖలఖహు సుమ్మహద. దేవుడు సర్వం లోకంలోని సర్వాన్ని సృష్టించాడు, మరియు దానికి ఒక మార్గం కూడా చూపాడు. అల్లది రబ్బునల్లది ఆత, కరుణామయుడైన ఆ దేవుడు ప్రతి ఒక్కరికి వారి అవసరం ఉన్నటువంటి వాటిని సమకూర్చాడన్నమాట. అలాగే ఒక సూరత్ ఆరాఫ్లో చెప్పాడనమాట, అలా లహుల్ ఖల్ఖు వల్ అమ్రు. బాగా తెలుసుకోండి, సృష్టి దేవునిది, అల్లాహ్ది, సృష్టికర్త అల్లా మాత్రమే. కనుక తన సృష్టిపై అధికారం ఆ అల్లాహ్కే ఉంటుంది. అల్లాహ్ ఆజ్ఞ చెల్లాలి. కాబట్టి అల్లాహ్ చూపిన మార్గంలో నడిస్తేనే మనం గమ్యానికి చేరుకోగలుగుతాము, సన్మార్గంలో ఉంటాము అని అర్థం వస్తుందన్నమాట. అలాగే అల్లా ఇష్ట అయిష్టాలు ఏమిటి, ఎలా తెలుసుకోవాలి అంటే ప్రవక్తల ద్వారా, ప్రత్యేకంగా ఆ చివరి ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ద్వారా అల్లా ఇష్ట ఇష్టాలు ఏమిటో మనం తెలుసుకోవాల్సి ఉంటుంది. మన ఇష్ట ప్రకారం నాకు ఇది నచ్చింది, నాకు ఇది నచ్చలేదు, ఊరంతా ఇలా పాటిస్తున్నారు, లోకమంతా ఇది చెప్తున్నారు, ఇవన్నీ చెల్లవు. అందుకే ఖురాన్లో అల్లా సుబ్హానహు వతఆలా వమన్ యుతిఇర్ రసూల ఫఖద్ అతా అల్లా అని చెప్పాడు. ఎవరైతే ప్రవక్తను ఆదరిస్తారో, ప్రవక్తను ప్రవక్తకు విధేయత చూపుతారో వారు వాస్తవానికి అల్లాహ్కు విధేయత చూపుతారు అని. అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లం వారిని ఆయనకి విధేయత చూపడం, ఆయన మాట ప్రకారం జీవించడము అల్లా ఇష్ట ప్రకారం జీవించడం అని అవుతుంది. కాబట్టి మనం అల్లా ఇష్ట ప్రకారం జీవించాలంటే ముహమ్మద్ ప్రవక్తను ఆదర్శంగా తీసుకొని ఆయన విధేయతలో మనం జీవించాల్సి ఉంటుందన్నమాట. అలాగే ఒక ఖురాన్లో సూర ఫాతిర్లో అల్లా సుబ్హానహు తాలా వ ఇన్న మిన్ ఉమ్మతిన్ ఇల్లా ఖలా ఫీహా నదీర్ అంటే లోకంలో ఎన్నో జాతులు వచ్చారు, వెళ్ళారు. ఏ జాతి అయినా సరే ఒక భయపెట్టే ప్రవక్త రా తప్పకుండా ప్రతి జాతిలోనూ అల్లా సుబ్హానహు తాలా పంపించాడు. ఎందుకంటే వా ఏ మానవుడైనా సరే అల్లాహ్కు వ్యతిరేకంగా, ధర్మానికి వ్యతిరేకంగా జీవించాలంటే ప్రళయ దినాన తన జీవితానికి బాధ్యుడుగా పట్టబడతాడు. అప్పుడు నాకు నీ ప్రవక్తే తెలియదు అని చెప్తే చెల్లదు. అందుకు ప్రతి మానవుడి వద్దకు ప్రవక్త సందేశం అందజేయడానికి ప్రతి కాలంలో అల్లా ప్రవక్తలను హెచ్చరించే వాళ్ళను, నజీర్ అంటే హెచ్చరించేవాడు అని అర్థం. ఒకవేళ మీరు అల్లా మాట వినకపోతే నష్టపోతారు, నరకానికి వెళ్ళాల్సి ఉంటుంది. దైవ మాట ప్రవక్తల ద్వారా తెలుసుకొని నమ్మి విశ్వసించి ఆచరించారంటే స్వర్గానికి పోతారని హెచ్చరించే ప్రవక్తలను అల్లా పంపించారు. అలాగే ఖురాన్లోనే అల్లా సుబ్హానహు వ తఆలా సూరా ఇబ్రాహీంలో వమా అర్సల్నా మిర్ రసూలిన్ ఇల్లా బిలిసాని కౌమిహి అని కూడా ప్రకటించాడు. అంటే ఆ అల్లా కరుణామయుడైన ఆ అల్లా ఎల్ల ఏవే ఎప్పుడైనా ఏ జాతిలోనైనా ప్రవక్తను పంపించినా ఆ జాతి వారు మాట్లాడే భాషలోనే చెప్పేవాడుగా, బోధించేవాడుగా చేసి పంపించాడు. ఎందుకంటే ప్రజలకు దేవుని ఆజ్ఞలేమిటో, ఇష్ట ఇష్టాలేమిటో తెలవాలంటే వారి భాషలో చెప్తేనే వాళ్ళకు అర్థమవుతుంది. అలా కాకుండా వారికి తెలియని భాషలో ప్రవక్తలు వచ్చి బోధించారనుకోండి, వారు ప్రళయ దినాన చెప్పు దైవ ఆయన ఏదో మాది తెలుగు భాష, వాళ్ళు తమిళ భాష మాట్లాడారు, వారు జపానీస్ మాట్లాడారు, వీరు చైనీస్ మాట్లాడారు, మాట్లా మాకు ఎట్లా అర్థమవుతుందని సొట్టు పెట్టుకోవచ్చు. కాబట్టి అలా కాకుండా ఏ జాతిలో ప్రవక్తలను పంపించాడు అల్లా వారు మాట్లాడే భాషలోనే పంపించాడు.
అని ఖురాన్ మనకు బోధిస్తుంది. ఇప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత పూర్తి లోకంలో ఉన్న ప్రజలకు ఒకే భాష లేదు కదా, అనేక భాషలు ఉన్నాయి. ఇంకా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తర్వాత ఏ ప్రవక్త రారు కాబట్టి ముస్లిం సమాజమే అల్లాహ్కు ప్రజలకు మధ్య మధ్యవర్తులుగా ఉంటారు. కాబట్టి ముస్లింలు ఏ దేశంలో నివసిస్తారో, ఏ రాష్ట్రంలో నివసిస్తారో ఆ రాష్ట్ర దేశ భాషలో ఇస్లాంను బోధించాల్సి ఉంటుంది. అది వారి బాధ్యత. లేదంటే మేము ముస్లిం, మేము ఉర్దూ మాట్లాడతాము, మేము తెలుగు మాట్లాడమంటే అది బాధ్యత రహితమైనటువంటి వ్యవహారం. ఒక ముస్లింగా మనము తప్పకుండా ఈ రాష్ట్రంలో ఉన్నామంటే తెలుగులోనూ మన ఇస్లాం ప్రజలకు చెప్పాల్సి ఉంటుంది, అర్థమయ్యే రీతిలో చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది దేవుని యొక్క పద్ధతి. ఏ జాతిలో ప్రవక్తలు పంపించినా వారు మాట్లాడే భాషలో పంపించి వస్తాడు, పంపిస్తూ వచ్చాడు. ఇప్పుడు ముహమ్మద్ సల్లాహం అలైహి వసల్లం తర్వాత ఏ ప్రవక్త రాడు కాబట్టి మన ముస్లిం సమాజమే ప్రవక్త తరపు నుండి తన తన ఊర్లో, తన తన దేశంలో ఆయా భాషల్లో మాట్లాడి వాళ్ళకు ఇస్లాం తెలపాలన్నది ఈ ఉద్దేశం అన్నమాట. మరో విషయం ఏమిటంటే, ప్రవక్తల ఎంతమంది, ఒక లక్ష ఇరవై నాలుగు వేల మంది ప్రవక్తలు వచ్చారు కదా లోకంలో. ఆ వచ్చిన ప్రవక్తలు ఒకరు ఒక్కొక్క మతాన్ని ధర్మాన్ని తీసుకొని రాలేదు. వారందరూ తెచ్చిన ధర్మం ఒక్కటే. దాన్ని అరబీ భాషలో ఇస్లాం అని అంటారు. ఇస్లాం అంటే శాంతి అని, ఇస్లాం అంటే సమర్పణ అని, ఇస్లాం అంటే విధేయత అని అర్థం వస్తుందన్నమాట. కాబట్టి ప్రవక్తలందరూ తెచ్చిన ధర్మం ఒక్కటే. ఈనాడు హిందూ మతం, బౌద్ధ మతం, సిక్కు మతం, ఆ మతం, ఈ మతం రకరకాలుగా ఉన్నాయంటే అందులో దేవుని ధర్మంలో మార్పులు చేర్పులు చేసి కొత్త మతాలు వీళ్ళు సృష్టించుకున్నారు. వాస్తవానికి మతం దేవుడు పంపిన ధర్మం ఒక్కటే. ధర్మంలో ఎన్నడూ మార్పు రాదు. ధర్మశాస్త్రంలో అయితే మార్పు వస్తుంది. ధర్మం అంటే ఏమిటి? ధర్మ ధర్మానికి పునాది ఏదైతే దేవుడు ఒక్కడైనటువంటి విశ్వాసం, మరణానంత జీవితం ఉంది, స్వర్గం ఉంది, నరకం ఉంది అనే విషయము, అలాగే పరలోక మోక్షం పొందాలంటే దేవుని ఇష్ట ప్రకారం జీవించాలి కదా. మరి ఎలా జీవించాలి, దేవుని ఇష్ట ఇష్టాలు ఎలా తెలుసుకోవాలంటే దానికోసమే దేవుడు ప్రవక్తల పరంపరను నియమించారు. ప్రవక్తత రిసాలత్ అని అంటారు. దాన్ని విశ్వసించి, ప్రవక్తలను విశ్వసించి ప్రవక్తలు చూపిన బాటలో నడుచుకోవడం. ఈ మూడు విషయాలు చాలా ముఖ్యమైనటువంటి. దాంతోపాటు దేవుని గ్రంథాలు కూడా దైవం తరపు నుండి పంపబడ్డాయి కాబట్టి దైవ గ్రంథాలను నమ్మడం. ఇవి ధర్మం, ధర్మానికి పునాదులు. ఇది ప్రళయం వరకు ఎంతమంది ప్రవక్తలు వచ్చిపోయారో వారందరి ధర్మం ఈ పునాదులపైనే ఆధారపడి ఉంది. కానీ ధర్మశాస్త్రం అనేది వేరు. ఆదం అలైహిస్సలాం ఉన్నప్పుడు ఆయన ఒక్కడే ప్రవక్త, ఆయన వారి ఆయన సంతానమే వారి యొక్క ఉమ్మతు కాబట్టి అప్పుడు ఆ కాలం ఎన్ని ధర్మశాస్త్ర చట్టాలు అవసరమో వచ్చాయి. ఆయన తర్వాత మిగతా ప్రవక్తలు వచ్చినప్పుడు అప్పుడు అక్కడ అవసరాలు మారిపోయినాయి, ప్రజలు పెరిగిపోయారు, వ్యాపించారు లోకంలో, వారి యొక్క అవసరాలు వేరే వేరుగా ఉన్నాయి కాబట్టి మళ్ళీ కొత్త చట్టాలు వచ్చాయి. అలాగే ప్రతి కాలంలో ప్రతి ప్రవక్త మధ్య ఏదో ఒక ధర్మశాస్త్ర విషయంలో విభేదాలు వస్తాయి. ఉదాహరణకు చెప్తాను షార్ట్లో, ఆదం అలైహిస్సలాం ప్రవక్తగా ఉన్నప్పుడు ఉన్న ప్రజలందరూ వారి సంతానమే కదా. ఇంకా ఆ పిల్లలు వారి బిడ్డలు యుక్తి వయసుకు వస్తే పెళ్లి చేయడం ఎక్కడ చేసుకోవాలా, అందరూ అన్నదమ్ముల మాదిరే కదా ఉండేది. కాబట్టి అప్పుడు ధర్మశాస్త్రం ఏంటంటే ఒక కాన్పులో పుట్టిన అమ్మాయి మరో కాన్పులో పుట్టిన అబ్బాయిని కలిపి పెళ్లి చేయడము, అది మొదటి ధర్మశాస్త్రం అది. కానీ కొంతకాలం గడిచిన తర్వాత, యుగాలు గడిచిన తర్వాత అల్లా సుబ్హానాహు వ తఆలా తరపు నుండి అందులో మార్పులు చేర్పులు చేసి అన్న కుమారుడు, చెల్లెలు కుమారుడు, అక్క కూతురు కూతురు అన్న కూతురు, ఇటువంటి ఇలా దగ్గర అన్న తమ్ముల సంతానానికి పెళ్లి చేసుకునే యొక్క శాస్త్రం వచ్చింది. ఆ తర్వాత మారుతూ మారుతూ ముహమ్మద్ సల్లాహం వచ్చినప్పటికీ ఇవి కూడా క్యాన్సిల్ అయిపోయి ఇప్పుడు అన్న తమ్ముళ్ళ బిడ్డలను కూడా చేసుకోవడం నిషేధం అయిపోయింది. కాబట్టి ఇలా అవసరాలను బట్టి, సమాజపు అవసరాలను బట్టి చట్టాలు ఈ వాటిని ధర్మశాస్త్రం అని అంటారు. మారుతూ దాన్ని అరబీ భాషలో చెప్పాలంటే షరియత్. షరియత్లో ప్రవక్తల మధ్య విభేదాలు ఉంటాయి, ఎందుకంటే ఆ వారున్న కాలం వేరు, వీళ్ళున్న కాలం వేరు. కానీ ధర్మం మాత్రం అందరికీ ఒకటిగా ఉంటుంది. ఇప్పుడు ఖురాన్ ఏమంటుంది, అల్యౌమ అక్మల్తు లకుం దీనకుం, ఈరోజు నేను ఓ ముహమ్మద్ సల్లం మీ కొరకు మీ ధర్మాన్ని పరిపూర్ణం చేసేసాను. అల్యౌమ అక్మల్తు లకుం దీనకుం అత్మంతు అలైకుం నేమతి, నా యొక్క కారుణ్యాన్ని కానుకను మీపై సంపూర్ణం చేసేసాను. ఓ రజీతు లకుముల్ ఇస్లాం దీనా, మీ కొరకు ఇస్లాం ఒక ధర్మంగా నేను ఒప్పుకున్నాను, స్వీకరించాను అనేసి. కాబట్టి ఇప్పుడు ముహమ్మద్ సల్లం ద్వారా ధర్మము ధర్మశాస్త్రం పరిపూర్ణమైపోయింది. కాబట్టి లోకంలో ఉన్న మానవులందరూ ముహమ్మద్ సల్లం వారు తెచ్చిన ధర్మం, వారి ద్వారా పరిపూర్ణమైనటువంటి ధర్మశాస్త్రాన్ని మాత్రమే పాటించాలి. లేదు మూసా కాలంలో అలా జరిగింది, ఈసా కాలంలో ఇలా జరిగింది, ఇబ్రాహీం అలైహిస్సలాం కాలం అలా జరిగింది, నేను దాన్ని పాటిస్తానంటే వాడు మూర్ఖుడు, వారు ధర్మానికి విరోధి, వాడు అవి చెల్లవు. ఇప్పుడు కేవలం ముహమ్మద్ సల్లం మాత్రమే ఆదర్శమూర్తి. అందుకే ఖురాన్లో సుబ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా లఖద్ కాన లకుం ఫీ రసూలిల్లాహి ఉస్వతున్ హసనా అని ప్రకటించాడు. మీ కొరకు నా ప్రవక్త ముహమ్మద్ సల్లం వారి జీవితం ఒక ఆదర్శ జీవితం అని చెప్ప ప్రకటించాడు. కాబట్టి ముస్లిం సమాజానికి ముహమ్మద్ సల్లం తర్వాత వచ్చే ప్రజలకు ముహమ్మద్ సల్లం వారు వారి జీవితమే ఆదర్శ జీవితం, ఆయన తెచ్చిన ధర్మశాస్త్రమే అసలు ధర్మశాస్త్రంగా భావించి ఆచరించాల్సిన అవసరం ఉంటుంది. అందుకే ఇప్పుడు సమస్య ఈరోజు యొక్క ప్రసంగం ఉద్దేశం ఏమిటంటే, ప్రజలకు తెలపాల్సిన విషయం అంటే ముహమ్మద్ వారు కేవలం ముస్లిం కోసం రాలేదు. హిందువులు, క్రైస్తవులు, ఆస్తికులు, నాస్తికులు, ఎన్ని జాతులు, జా మతాలు, వర్గాలు ఉన్నాయి, అందరి కోసం వచ్చారన్నమాట. ఈ విషయం జాగ్రత్తగా తెలుసుకోవాలి. ఇప్పుడు ప్ర ప్రజల్లో ఏం అపోహాలు ఉన్నాయంటే ఇస్లాం ముస్లిములది, ముహమ్మద్ వారు ముస్లిముల ప్రవక్త, ఖురాన్ ముస్లిముల గ్రంథం. ఈ మూడు విషయాలు తప్పుగానే చెప్తున్నారు. ఖురాన్ దేవుని గ్రంథము, అల్లాహ్ అందరి దేవుడు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందరి కొరకు ప్రవక్త. ఈ విషయాన్ని మనం ప్రజలకు తెలపాల్సిన అవసరం ఉంది. దానికి విషయం సూరా సబాలో అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇలా ప్రకటించాడు, వమా అర్సల్నా వమా అర్సల్నాక ఇల్లా కాఫతల్ లిన్నాస్. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను నిన్ను యావత్ మానవాళి కొరకు ప్రవక్తగా చేసి పంపించాను అని చెప్తున్నాడు. కాబట్టి ఎంత మానవులుగా ఉన్నారో ఎవరైనా సరే, ఏ దేశంలో ఉన్నా సరే, ఎవరైతే మానవులుగా ఉన్నారో వారందరి కొరకు ముహమ్మద్ వారు సల్లల్లాహు అలైహి వసల్లం ప్రవక్త. కాబట్టి మన చుట్టుపక్కల ప్రాంతాల్లో ముస్లిమేతరులు నివసిస్తున్నారు కదా, వారు కూడా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క సంఘమే, కానీ ఆచరించడం లేదంటే తెలియదు. మీ బాధ్యత, నా బాధ్యత, మనందరి ముస్లిం సమాజం యొక్క బాధ్యత ఏమంటే ఆ ముస్లిమేతర సోదరులకు, సోదరిమణులకు వారికి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క పరిచయం చేయించాలి. ఆయన వారి కొరకు కూడా ప్రవక్త అనేసి. అలాగే మరొక చోట అంబియాల అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అంటున్నాడు, వమా అర్సల్నాక ఇల్లా రహ్మతల్ లిల్ ఆలమీన్. ఓ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం, నేను నీకు సర్వ మానవాళికి కారుణ్యమూర్తిగా చేసి పంపించాను. అంటే ఆయన కేవలం ముస్లింల కోసము కారుణ్యమూర్తి కాదు, యావత్ ప్రపంచంలో నివసిస్తున్న మానవులందరి క్షేమం కోసం వచ్చాడన్నమాట. మన భారతదేశంలో ఆ విషయం తెలియక అపోహాలు, అపార్థాలు కొందరు సృష్టిస్తున్నారు, కొందరు దానికి గురి అవుతున్నారు. ఇలా మొహమ్మద్ ప్రవక్తకే రకరకాలుగా బూతు మాటలు మాట్లాడుతున్నారు, వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఇప్పుడే మన భారతదేశంలో ఒక కొత్తగా ఇష్యూ నడుస్తుంది, I love Mohammed అని ఎవరో పోస్టర్ పెట్టారనేసి కొన్ని యువకులకు కేసు పెట్టారు. అరే ఎందుకు చెప్తా ఉన్నా, మా ఇష్టం, మా మేము ప్రేమిస్తున్నాం, మేము లవ్ మొహమ్మద్ చెప్పారంటే లేదు, చట్టం చేయకూడదు అది ఇది అనేసి. ఇప్పుడు పూర్తి భారతదేశం ముస్లింలతో పాటు హిందువులు, క్రైస్తవులు, సిక్కులు అందరూ లేచి నిలబడారు, I love Mohammed. ఇప్పుడు ఎవరి మీద కేసు పెట్టుకున్నా పెట్టుకొని చూడండి, చూద్దాం అనేసి. కాబట్టి మొహమ్మద్ సల్లల్లాహు ఏ ఇదంటే ఒక సమయం వచ్చిందని కాబట్టి ఎమోషనల్. అలా కాకుండా ప్రతి ముస్లిమేతర సోదరులకు, స్నేహితులకు మనం మొహమ్మద్ ప్రవక్త వారు వారి కొరకు కూడా ప్రవక్తే అనేటటువంటి సందేశాన్ని అందజేయాలి. వారి జీవితం గురించి పరిచయం చేయించడం మనందరి బాధ్యత అన్నమాట. కాబట్టి ప్రియ సోదరుల, మొహమ్మద్ ప్రవక్త వారు ఒక విషయం చెప్పారు, ఇన్నమా అన బషరుం మిస్లుకుం యూహా ఇలయ్య. కొందరు ఓవర్ యాక్షన్ చేసి ప్రవక్త గారినే దేవుడిగా భావించుకొని ఆయనకే యా రసూలల్లా అని కేకలు వేస్తూ ఏమేమో చెప్తున్నారు. ఇది కూడా తప్పు. అందుకే ఈ ఖురాన్ వాక్యం నేను ఏదైతే చదివానో, ఇన్నమా అన బషరు మిస్లుకుం, నేను మీలాంటి ఒక మానవుణ్ణి, ఓవర్ యాక్షన్ చేయకండి, నన్ను దేవుడిగా మార్చకండి, నేను మీలాంటి ఒక మానవుణ్ణి, కానీ నా ప్రత్యేకత ఏమిటంటే యూహా ఇలయ్య, అల్లాహ్ నా వైపుకు తన వాణి, తన ఆజ్ఞలు పంపిస్తున్నాడు, కాబట్టి దాని ప్రకారం మీరు నన్ను అనుసరించాలి. అంతేగాని నేను దేవుడు కాదు, దేవుని కుమారుడు కాదు, దేవుని లాంటి వాడు కూడా కాదు. కాబట్టి నేను మీలాంటి ఒక సామాన్య మానవుణ్ణే, కానీ అల్లాహ్ నా వద్దకు ఆజ్ఞలు పంపిస్తుంటాడు, వహీ పంపిస్తుంటాడు. కాబట్టి ఇటువంటి అపోహాలు కూడా మనం గురి కాకూడదు. మన దేశంలో ఇటువంటి దుర్మార్గులు కూడా ఉన్నారు. దేవుడే మొహమ్మదు, మొహమ్మదే దేవుడు అంటారుగా ప్రకట ప్రచారం చేస్తున్నారు. ఆయన సమాధికి పోయి చూ అయితే స్వర్గం వెళ్ళినట్టే అనుకుంటారు. అట్లా కాదు, అదే ప్రేమ ప్రేమలో వెళ్ళి దువా చేయవచ్చు. అది కూడా దువా ఏం, ఆయన కోసం దువా అల్లాతో చేస్తున్నాం. అల్లాహుమ్మ సల్లి అలా సయ్యదనా మొహమ్మద్ అంటే ఏమిటి అర్థం? ఓ అల్లా, మాకు గురువుగా ఉన్న, మాకు మరి సన్మార్గం చూపినటువంటి మొహమ్మద్ సల్లాహం పై నువ్వు కరుణించు అని అల్లాతో ప్రార్థన చేస్తున్నారు. కానీ డైరెక్ట్గా ఆయనతో అడగడానికి అనుమతి కూడా ఇస్లాంలో లేదు. కాబట్టి ప్రియ సోదరులారా, ముహమ్మద్ సల్లాహం వారు యావత్ మానవాళికి ఆదర్శమూర్తి. కాబట్టి మనము స్వయంగా ఆయన జీవితం గురించి తెలుసుకొని స్వయంగా ఆచరిస్తూ ఇస్లాంను పాటిస్తూ మన చుట్టుపక్కల నివసిస్తున్నటువంటి ముస్లిం సోదరులకు, సోదరి మనులకు మనం మాట ద్వారా కానీ పుస్తకాల ద్వారా కానీ ఎలాగో ఒక విధంగా మనం వారికి ముహమ్మద్ సల్లాహం యొక్క జీవితం, ఆదర్శ జీవితం యొక్క సందేశాన్ని అందజేయడం మనందరి బాధ్యత. ఈనాడు భారతదేశంలో వెయ్యి సంవత్సరాల కంటే ఎక్కువగా ఉన్నాము, అయినప్పటికీ మనం ఆ పని చేయలేదు. అందుకే పూర్తి భారతదేశం ముస్లిం ఇతరులందరూ మా మమ్మల్ని ద్వేషిస్తున్నారు, మమ్మలను ఈ దేశంలో లేకుండా చేయడానికి కుట్రలు చేస్తున్నారు. కారణం ఏమిటి? వాళ్ళు మాకు శత్రువులుగా భావిస్తున్నారు. మేము ఎవరికి శత్రువు కాదు, మానవులందరికీ ప్రేమతో స్వర్గం వైపుకు ఆహ్వానించేవారు. వారు కూడా ముస్లిం మొహమ్మద్ సల్లాహం వారి అను సంఘం వారికి ఈ విషయం, ఈ సందేశాన్ని మనం అందజేసి వారికి కూడా ప్రేమతో స్వర్గ మార్గం చూపించాలి, దావా పని చేయాలి. దానికోసం ధర్మ పరిచయ కమిటీ జిల్లా స్థాయిలో పనిచేస్తుంది. మీరు ధర్మ పరిచయ కమిటీతో ఏకమై మీరు ఆ బాధ్యత నెరవేర్చవచ్చు. కరుణామయుడైన అల్లాహ్ నన్ను, మిమ్ములను, యావత్ ముస్లిం సమాజాన్ని ముహమ్మద్ సల్లంను దేవుని చివరి ప్రవక్తగా, యావత్ మానవాళి కొరకు పంపబడినటువంటి ఆదర్శమూర్తిగా, కారుణ్యమూర్తిగా తెలుసుకొని ఆచరిస్తూ ఈ దేశంలో నివసించే ముస్లిమేతరులకు ఇస్లాం యొక్క పరిచయం చేయించే భాగ్యాన్ని, అవకాశాన్ని, శక్తి సామర్థ్యాలను వల్ల మనందరికీ ప్రసాదించుగాక. బారకల్లాహ్ బారకల్లాహు లనా వలకుం బిల్ ఖురానిల్ అజీం వనఫాని వ ఇయ్యాకుం బి ఆయాతిహి వ దిక్రిల్ హకీం ఇన్నహు తఆలా జవాదున్ కరీం మలికు రౌఫుర్ రహీం.